ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు మానవులు రక్షణ పొందటందుకే సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా ఈ లోకంలోనికి ప్రవేశించి మానవుల కోసమై తన యొక్క ప్రాణములు అర్పించడానికి ఆయన వచ్చిండు గనక, ఆయన మరణము ద్వారానే మనకు పాప క్షమాపణ కలుగుతుంది గనక, ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క ప్రణాళికను నాశనం చేయటం కోసమై అపవాది ఆలోచించాడు గనక యాజకులను పెద్దలను సమకూర్చుకొని యేసు ప్రభును అధిపతి ఎదుట నిలబెట్టినప్పుడు ఆయన నీవు యూదుల రాజువా అని అడిగినప్పుడు అవును నీవన్నట్టే అన్నాడు. యూదుల రాజైన యేసయ్యని సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా వచ్చిన సత్యాన్ని గుర్తించకుండా నేను దేవుని కుమారునని చెప్పుకుంటానని ఆయన మీద అసూయ చేత యేసుక్రీస్తు ప్రభును చంపించడం కోసము అధిపతి తీర్పులో నిలబెట్టారు. అన్యాయపు తీర్పు నుండి ఆయన మౌనంగా ఉన్నాడు. ఏ దోషం చేయకపోయినా, ఏ పాపం చేయకపోయినా, మరి తనలో ఏ యొక్క పాపము లేకపోయినప్పటికీ, అందుకే యేసు అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపిస్తారు అని అడిగిండు. ఒక దినమున బాహాటంగా, రహస్యంగా కాదు, బాహాటంగా అడిగిండు. ఎవరు చూపించలేకపోయారు. అయినను ఆయన ఒక కార్యమును నెరవేర్చడానికి వచ్చిన గనక ఆయన అన్నిటిని భరించిండు. ఈ దినములో మనం కూడా అన్యాయపు తీర్పు మనకు జరిగినప్పుడు మనం చింతపడక, మన దేవుడు మనకంటే ముందుగా, మనం నమ్మిన యేసే మనకంటే ముందుగా అన్యాయపు తీర్పు నుండి ఎన్నో అనుభవించండి కనుక అవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ సహించుచు ఓర్చుకొనుచు ఆయన యొక్క రాజ్యానికి సిద్ధపడితే ధన్యకరమైంది. ఈ లోకంలో మనకి ఏమీ లేదు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆ సంతోషకరమైన ఆయన నివసించే స్థలానికి మనం వెళ్ళాలి గనక అందును బట్టి నీ జీవితాన్ని ఎలాంటి పరిస్థితులు వచ్చినా క్రీస్తుకు దూరం కాకుండా ఆయన విడిచిపెట్టకుండా ఆయన బిడ్డలుగా జీవిస్తే నువ్వు ధన్యుడవు. ఆమేన్.